బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను. నేను వెంకటగిరి ఎస్ఐ,
అవును.
స్వర్గీయ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు సీఎం.
అవును సార్.
సీఎం అయినప్పుడు భూపతి గారు ఎస్పీ గారు.
ఎస్పీ గారు.
అప్పుడు నేను ఎగనెస్ట్గా చేశాను. వీడు అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, అంటే మనకి నచ్చంది కాబట్టి మనం ఎలా చేయం కాబట్టి నిష్పక్షంగా చేసినప్పుడు ఆటోమేటిక్గా రూలింగ్ పార్టీ వాళ్ళు యాంటీ అవుతారు ఎప్పుడైనా అంతే.
కాంగ్రెస్. అవును సార్. అవును
అప్పుడు మనం వాళ్ళకి నచ్చల, నన్ను మార్చమని అడిగినప్పుడు ఎస్పీ గారు మార్చలా, సీఎం అడిగితే నిన్న మన గొప్పతనం కాదు అది, అప్పుడున్నటువంటి నా వాళ్ళ గొప్పత, వాళ్ళు గొప్పోళ్ళు.
సార్. హ్మ్. సీఎం అడిగితే. సార్. హ్మ్. అవునవును సార్. అవును సార్. అంతే కదా సార్.
అంటే ఆయన చెప్పినా మార్చని ఆయన గొప్పోడు, ఆయనకి చెప్పాల్సిన అవసరం కూడా ఆయనకి లేదు, అంతే కదా.
అవును సార్. అవును సార్. అవును.
ఆ టైంలో నన్ను ట్రాన్స్ఫర్ ఆ డీజీపీ గారు చేశారు, నేను ఇంటలేదని ఇంటలేదని అది రికా అంటే ఎవరికి జరగదు అట్లా జరగదు.
హ్మ్. హ్మ్. ఇంకేది కుదరలేదని. అవును సార్. అవును. హ్మ్. అదే రికార్డు అవును సార్.
నన్ను డీజీపీ నా నన్ను అక్కడి నుంచి డీజీపీ గారు డీజీపీ గారు డిఐజీ చెప్తే డిఐజీ గారు నన్ను ట్రాన్స్ఫర్ చేశారు.
అట్లా చేసి
ఇక్కడలో ఎస్పీ గారు చేయాలి అప్పట్లో.
ఎస్పీ చేయాలి. సార్. హ్మ్.
అంటే నేనేమంటున్నానంటే పరిస్థితులు గొప్పవి, నేను మనం కాదు.
హ్మ్. అవును సార్. అవును సార్.
అంటే మనం ఏమన్నా అట్లా ఇక్కడ వచ్చిన తర్వాత సీఏగా నేను దాదాపు ఐదేళ్ళు చేశాను.
అవును సార్.
మన ఆనం రామనాయుడు గారు కానీ వివేకానంద రెడ్డి గారు కానీ చాలా లైక్ చేశారు, చాలా సపోర్ట్ చేశారు.
అవును సార్. అవును. అవును సార్.
లేకపోతే వాళ్ళు వాళ్ళు సపోర్ట్ చేయకపోతే మనం ఉండం కదా.
అవును సార్.
కాబట్టి మనం ఒక్కదే కాదు, మన తీరుని మన మన పనితీరు వాళ్ళకి నచ్చి ఎక్కడా రిప్ట్ పడకుండా పబ్లిక్తోనూ ప్రెస్తోనూ ఎక్కడా కూడా కాంట్రవర్షియల్గా కాకుండా వివాదాస్పదం కాకుండా అందరితో స్నేహంగా మెలిగి పనిచేయడం అనేది మన అదృష్టం అనుకోవాలి.
అవును సార్. అవును. హ్మ్. అవును సార్. అవును సార్. అవును సార్. అవును సార్.
మీ అందరూ సహకరించిన వాళ్ళందరూ కూడా వాళ్ళకి రుణపడి ఉండాలి.
అవును.